తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదాల తయారీలో అవినీతి జరిగిందని గుంటూరు తూర్పు MLA, assembly minorities committee chairman Naseer తీవ్ర ఆరోపణలు చేశారు. కల్తీ నెయ్యి వినియోగించి కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీశారని విమర్శించారు. జగన్ పాలనలో అవినీతి అరాచకం రాజ్యమేలిందని మండిపడ్డారు. సుప్రీంకోర్టు తీర్పుతో TDP ఆరోపణలు నిజమయ్యాయని అన్నారు. సుమారు 20 లక్షల లడ్డూలు కల్తీ అయ్యాయన్న విషయం స్పష్టమైందన్నారు. ఈ విషయం AmbatiRambabu ఆలయం వద్ద ప్రమాణం చేయగలరా అంటూ సూటిగా ప్రశ్నించారు.
Down, down JaganMohanReddy, down, down JaganMohanReddy. కల్తీ నెయ్యి పాపం, కల్తీ నెయ్యి పాపం, కల్తీ నెయ్యి పాపం, కల్తీ నెయ్యి పాపం. Down, down JaganMohanReddy, down, down JaganMohanReddy, down, down JaganMohanReddy. కల్తీ నెయ్యి
Down, down Jaganmohan Reddy, down, down Jaganmohan Reddy, down, down Jaganmohan Reddy, down, down Jaganmohan Reddy. కల్తీ నెయ్యి, కల్తీ పాపం, కల్తీ పాపం, కల్తీ పాపం.
కల్తీ నెయ్యి పాపం, కల్తీ నెయ్యి పాపం, కల్తీ నెయ్యి పాపం, కల్తీ నెయ్యి పాపం. Down down JaganMohanReddy. మోసగాళ్లకు దొంగ, దొంగే దొంగ. తెలుగుదేశం పార్టీ చెప్పినటువంటి మాట ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు ఆధారాలతో సహా చెప్పినటువంటి వాస్తవాన్ని రాష్ట్ర ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి సరఫరా చేసేటువంటి నెయ్యిలో పందికొక్కుల్లాగా అవినీతి చేసి పాలు లేకుండా నెయ్యి తయారు చేసేటువంటి కొత్త టెక్నాలజీని ఇన్నోవేటివ్గా తీసుకుని వచ్చినటువంటి ఘనుడు JaganMohanReddy సైకో సైన్యం. ఈరోజు వేలాది భక్తుల మనోభావాలను దెబ్బతీసేటువంటి విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి పవిత్రతను మంట కలిపేటువంటి విధంగా ఈరోజు చేసినటువంటి నిర్వాకం. ఆనాడు ప్రతిపక్షంలో పదే పదే చెప్తున్నప్పుడు మాకు ఏమి తెలీదు, అమాయకులం అన్నట్టు యాక్ట్ చేసినటువంటి JaganMohanReddy గారి బినామీలు, ముఖ్యంగా వైవి సుబ్బారెడ్డి గారు కానీ, కరుణాకర్ రెడ్డి గారు కానీ అనేక మంది ఈ నెయ్యి స్కామ్లో ఈరోజు బయటపడినటువంటి పరిస్థితి. సిట్ ఏదైతే సిట్లో బయటపడినటువంటి ముఖ్యంగా వేల లడ్లు, వేల కోట్ల లడ్లు, దాదాపు 20 కోట్ల లడ్లు పవిత్రంగా సప్లై చేసినటువంటి లడ్లు ఈ దిక్కుమాలిన నెయ్యిని వాళ్ళు వాడి కేవలం డబ్బు కకృతిపడి ఈ కార్యక్రమాలు చేయడం అనేది నిజంగా ఈరోజు JaganMohanReddy గారు ఏమనాలో ప్రజలు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇటువంటి నీచ నికృష్టపు కార్యక్రమాలు చేస్తూ తిరిగి ఈరోజు సిగ్గు లేకుండా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితులు చాలా బాధాకరం ఈరోజు. ఎందుకంటే దాదాపు 68 లక్షల కిలో నెయ్యి, కిలో కల్తీ నెయ్యి సప్లై చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. తన దగ్గర పనిచేసేటువంటి అప్పన్న అనేటువంటి వ్యక్తి దగ్గర 4,69,00,000 రూపాయలు అతని పర్సనల్ ఖాతాలో ఉన్నటువంటి పరిస్థితి. ఏ విధంగా ప్రజాధనాన్ని, ముఖ్యంగా TTDకి సంబంధించినటువంటి ధనాన్ని దోచుకునేటువంటి కార్యక్రమం, ఆనాడు సభ్యులుగా ఉన్నటువంటి కొంతమందిని గైర్హాజరుపరిచి కుంభకోణాలు చేసినటువంటి పరిస్థితులు. వీళ్ళకి దేవుడికి సంబంధించినటువంటి ఆస్తులు కానీ, ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు కానీ లెక్క లేకుండా దోచుకోవడమే పరమావధిగా ఈరోజు జగన్ రెడ్డి గారి సైకో సైన్యం ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోచిపెట్టిందో మనందరం కూడా తెలుసుకోవాలి. తప్పకుండా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా జరిగినటువంటి దీని మీద వెంటనే హైకోర్టులో అప్పీల్ చేసి JaganMohanReddy జైలు పాలు చేయాలని, అలాగే ముఖ్యంగా దీని వెనకున్నటువంటి ఏదైతే TTD చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తి కానీ, ఆనాడు ఉన్నటువంటి ఎవరైతే దీంట్లో కీలక భాగస్వాములు తీసుకున్నారో అటువంటి సభ్యులు వెంటనే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక నాయకుడికి అడుగుతా ఉన్నా, మీరు పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈరోజు ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా, దీని మీద మీరు నిజంగా మన ప్రభుత్వంలో, మీ ప్రభుత్వంలో ఈ తప్పు జరగలేదు అంటే మీరు వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చి ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి AmbatiRambabu గారిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఆకు ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది మాట్లాడటం కాదు, ప్రజలకు నిజం చెప్పాల్సినటువంటి సమయం వచ్చినప్పుడు నిజంగా చిత్తశుద్ధి కలిగినటువంటి నాయకుడిగా, ఒక ప్రజల్లో ఉన్నటువంటి నాయకుడిగా మీకు ఏమాత్రం చిత్తశుద్ధి అంటే ఈరోజు వెంకటస్వామి దేవస్థానానికి వచ్చి మీరు ప్రమాణం చేసి ఈ తప్పు జరగలేదని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఈరోజు సాక్షాత్ JaganMohanReddy గారి సైకో సైన్యం చెప్తా ఉంది, పాలు లేకుండా నెయ్యి తయారు చేశారు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో, తల్లి పాలను కూడా కలుషితం చేసేటువంటి దుర్మార్గులు ఈరోజు ఈ రాష్ట్రంలో JaganMohanReddy గారి రూపంలో కనిపిస్తా ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ప్రజలు అలాగే అందరికీ కూడా తెలియజేస్తాం.
పోయిందా?